Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరం నాగరాజుపేటలోని ఇషాన్ చిల్డ్రన్స్ హాస్పిటల్ డాక్టర్ C. ఓబుల్ రెడ్డి డాక్టర్స్ డే సందర్భంగా వ్యాధుల పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సోషల్ మీడియాలో ప్రస్తావించారు.
శుభాకాంక్షలు అండి. మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు చిన్నపిల్లల్లో ఎక్కువ సీజనల్ వ్యాధులు ఎక్కువ వస్తున్నాయి. క్లైమేట్ అంతా మారడం వల్ల అందరికీ జ్వరాలు ఎక్కువ వచ్చి, జ్వరం ఎక్కువ వచ్చి మళ్ళీ వాయువు కూడా వస్తున్నాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అంతా. కొద్దిగా చల్ల నీళ్ళు అవి కూల్ డ్రింక్స్ అవి కూడా తాగకుండా కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అట్లే ఏమైనా దగ్గు జలుబులు అవంతా వస్తున్నాయి కాబట్టి కొద్దిగా స్వీట్లు అట్లాంటివి కూడా కొద్దిగా తగ్గిస్తే మంచిది. ఏమైనా జ్వరాలు కూడా డెంగ్యూ జ్వరాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి, సీజన్ స్టార్ట్ అవుతుంది. కొద్దిగా ఏమన్నా ఇంటి పక్కల కొద్దిగా ఏమన్నా నీరు అట్లా ఏమైనా ఉన్నా కూడా కొద్దిగా అవి లేకుండా చూసుకోండి. అంత ఏమన్నా ఎనీ టైం జ్వరాలు ఒకవేళ వచ్చినా ఎమర్జెన్సీ 24 అవర్స్ సర్వీస్ ఉంటుంది. హాస్పిటల్ డాక్టర్లు ఉంటారండి. ఎనీ టైం హాస్పిటల్కి వస్తే ఇక్కడ అంత మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే పురిటి పిల్లలు కూడా ఎనీ టైం 24 అవర్స్ డాక్టర్లు ఉంటారు. ఏ బరువు తక్కువ పిల్లలకి అందరు కూడా అత్యాధునిక చికిత్స ఉంది, అందరూ ఉపయోగించుకోగలరు. పేషెంట్ల వల్లనే మేము ఇంత డాక్టర్స్ ట్రీట్మెంట్ కూడా బాగా ఇవ్వగలుగుతున్నాం. వాళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టి మేము కూడా వాళ్ళకి ట్రస్ట్ ఉంది కాబట్టి చాలామంది వచ్చి మాకు అంత నమ్ముతున్నారు కాబట్టి మేము కూడా దినదినంగా రోజు వాళ్ళని బట్టే ఇది కూడా ట్రీట్మెంట్ అంతా కూడా పోంగ పోంగ మనం కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉంటుంది ట్రీట్మెంట్లో అంతా. వాళ్ళ నమ్మకమే మనకంతా వస్తూ ఉంటారు కాబట్టి ప్రజలైతే డాక్టర్లు ఎప్పుడు కూడా ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగినా ఏదో డాక్టర్లు కాకుండా ఎంతసేపు వాళ్ళు మీకు మంచి చేయాలని చూస్తారు కాబట్టి కొద్దిగా అవి కూడా చూసుకోవాలి. అది చూసేసి ట్రీట్మెంట్ అంతా కూడా మీకే మీరు మందులు అయితే బయట తీసుకొని వేసుకోవద్దండి. యాంటీబయాటిక్లు అవన్నీ కూడా మంచిది కాదు. డాక్టర్ని సంప్రదించి మంచి ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఇవన్నీ వస్తాను. ఇప్పుడు ఈ క్లైమేట్ వల్ల ఎక్కువ పిల్లలకు జ్వరాలు ఎక్కువ వచ్చి వాయువులు వస్తున్నాయి. జ్వరంలో ఫిబ్రైల్ సీజర్స్ అంటారు, అవి ఎక్కువ వస్తున్నాయి కేసెస్. అట్లే నిమోనియా కూడా గాలి మారడం వల్ల నిమ్ము ఎక్కువ చేరడం, ఆయాసం అంతా ఉబ్బసం మాదిరి వచ్చేస్తున్నారు. ఎక్కువ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఆయాసం ఉబ్బసం కూడా చాలా కేసులు అడ్మిట్ అయ్యేసి బాగా సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ చేసి పంపిస్తున్నాం. కాకపోతే ప్రజలందరూ కొద్దిగా పిల్లలు కొద్దిగా జాగ్రత్త పాటిస్తూ ఉండాలి. వచ్చేసి కడుపు ఉబ్బరం కూడా వచ్చి ముఖం వాపు ఇట్లా డెంగ్యూ జ్వరాలు కూడా వస్తాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మనకు ప్రికాషన్ చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి చల్లవి కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ లేకుండా మామూలుగా మీరు ఒకవేళ పండ్లు ఏమన్నా ఆకుకూరలు అట్లా ఏమైనా ఈ క్యారెట్ ఇవంతా ఏమైనా ఇచ్చుకుంటే మంచిది. పండ్లు ఆకుకూరలు ఏవి ఇచ్చుకున్నా మంచిదే. అది కూడా స్టోర్డ్ పెట్టుకోకుండా ఎక్కువ ఫ్రెష్గా వాడుకుంటే మంచిది. ఇమ్యూనిటీ పవర్కి కొద్దిగా మంచిగా ఏమైనా ఒకవేళ డ్రై ఫ్రూట్స్ ఏమైనా మిక్స్గా అట్లా ఏమైనా చేసుకుని అట్లా తాపించుకోవడము, రోజు గుడ్డు పెడితే మంచిది. ఇంకేమన్నా ఒకవేళ నాన్ వెజ్ అంటే కూడా గుడ్డు చాలా మంచిది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.